Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మంచి వాగ్దానంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రియులారా, నీవు పైవాడువుగా ఉందువు కానీ క్రిందివాడువుగా ఉండవు అని దేవుడి వాక్యము తెలియచేస్తుంది. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను ఆశీర్వాదంలోకి నడిపించాలని దేవుడు కోరుచున్నాడు. అంటే నీవు పైవాడుగా ఉండాలి, కిందవాడిగా ఉండ ఉండవు అంటున్నాడు. అంటే కిందవాడిగా ఉండటం అంటే అర్థం ఏమిటంటే ఒకరి కింద చెయ్యి చాపి ఉండటము, లేమిగా ఉండటము, మరి చాలా కఠినమైనటువంటి లేమి స్థితిలో ఉండటము. అలా ఉండటము దేవుడి చిత్తము కాదు. నీవు పైవాడుగా ఉందువు అనగా అర్థం ఏమిటంటే నువ్వు గొప్పవాడిగా ఉండాలి, మీరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఐశ్వర్యము, కలిమి, నీతి నా యొద్ద ఉన్నవని ప్రభు చెప్పాడు. కాబట్టి ప్రభు ఉద్దేశం ఏమిటంటే మీరు ఆశీర్వాదకరమైన స్థానంలోనే ఉండాలి, పై స్థానంలో ఉండాలి, గొప్ప స్థానంలో ఉండాలని దేవుడు కోరుచున్నాడు. కా మరి మనుషులైతే నిన్ను కిందవాడిగా ఉంచాలని, మనుషులైతే నిన్ను అణగదొక్కాలని చూస్తారు. కానీ ఇంకా లేమి స్థితిలో నిన్ను ఉంటే ప్ర మనుషులు ఆనందించవచ్చు. కానీ నీవు లేమి స్థితిలో ఉంటే మనుషులు ఆనందిస్తారేమో కానీ దేవుడు ఆనందించడు, దేవుడు బాధపడతాడు. కిందవాడిగా ఉన్న నిన్ను పైవాడిగా తీసుకొచ్చి గొప్ప స్థానంలో ఉంచాలని, దీవించాలని దేవుడు మనసారా కోరుకుంటున్నాడు. కాబట్టి వాగ్దానము నమ్మినట్లయితే దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.